పూర్వవైభవం మళ్ళీ రావాలంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఇంకుడు గుంటలు నిర్మించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నీటిని పొదుపుగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా వేడుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ పరిశుభ్రత పాటించండి. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే ఒక దోమ వల్ల ఇవాళ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉన్నదని ముఖ్యంగా రావిరాల గ్రామంలో గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు మంచినీటి ఎద్దడి పైన చక్కని అవగాహన గీతం మా Yadanna నోట.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలో మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలోన మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలో మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలోన మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం చందురయ్యా, యాడికెళ్ళి తెద్దామయ్యా చందురయ్యా.
ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం చందురయ్యా, యాడికెళ్ళి తెస్తావయ్యా చందురయ్యా.
తొలిపొడి పూసిందమ్మా, తెల్లారిపోయిందమ్మా, కళ్ళకు చల్లాలమ్మా, ఆ ఉండడానికి నీళ్లు లేవు, ఆ బట్టలకు నీళ్లు లేవు, ఇల్లంతా మురికాయనమ్మా, ఒళ్ళంతా మురికాయనమ్మా,
ఇల్లంత మురికాయనమ్మా, ఒళ్ళంత మురికాయనమ్మా,
ఆ ఇల్లంతా మురికాయనమ్మా, ఒళ్ళంతా మురికాయనమ్మా.
ఇల్లంత మురికాయనమ్మా, ఒళ్ళంత మురికాయనమ్మా.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలో మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలోన మంచి నీరుండదమ్మా రాములమ్మ.
పడ్డ నీరు నిల్వదాయే, పంటలన్నీ ఎండిపాయే, బోరులన్నీ ఎండిపాయే, బావులన్నీ ఎండిపాయే, పారే నీటిని ఆపాలి, పాడి పంటలు పెంచుకోవాలి. పారే నీటిని ఆపాలి, పాడి పంటలు పెంచుకోవాలి.
పారే నీటిని ఆపాలి, పాడి పంటలు పెంచుకోవాలి.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలో మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలోన మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఆ చల్లమట్టి దోడుదాము, ఆ చల్లమట్టి దోడుదాము, ఆ బురద నీటి కాపుదాము, ఆ చుక్క నీరు వాడినట్టే ఆ పైరులెన్నో పెంచుదాము, ఆ పైరులెన్నో పెంచుదాము. మన ఆ బతుకులు వెలుగునిద్దమ్మా, బతుకులు బంగారమునమ్మ, బతుకులు బతుకులు బంగారమునమ్మ, ఆ బతుకుల వెలుగులు నిద్దమ్మ, బతుకులు బంగారమునమ్మ.
భక్తుల వెలుగుల నిద్దమ్మ, భక్తుల బంగారమునమ్మ.
ఆ ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలోన మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలోన మంచి నీరుండదమ్మా రాములమ్మ.
ఆ ఎట్ట చేద్దాము ఎట్లా చేద్దాము చందురయ్యా, నీటి పొదుపును చేద్దామయ్యా చందురయ్యా.
ఎట్ట చేద్దాం ఎట్ట చేద్దాం చందురయ్యా, నీటి పొదుపును చేద్దామయ్యా చందురయ్యా.
మనము నీటిని పొదుపును చేద్దామయ్యా చందురయ్యా, మనము నీటిని పొదుపును చేద్దామయ్యా చందురయ్యా.
కాబట్టి దయచేసి.